అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా కరీంనగర్ శాతవాహన యూనివర్సిటీ వద్ద గల వెటర్నరీ పాలిటెక్నిక్ కాలేజీలో బీజేపీ పశ్చిమ జోన్ ఇన్ఛార్జ్ జాడి బాలరెడ్డి గారి ఆధ్వర్యంలో యోగా శిబిరాన్ని నిర్వహించారు. ఈ యోగా శిబిరంలో జోనల్ స్థాయి బీజేపీ నాయకులు, కార్యకర్తలు, బూత్ కమిటీల అధ్యక్షులు, నాయకులు, పార్టీ అభిమానులు తదితరులు పాల్గొన్నారు. యోగా గురు పరశురాం గౌడ్ గారు వీరికి యోగాను అభ్యసింపజేయడం జరిగింది. ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా జోనల్ స్థాయి పరిధిలో ఆయా ప్రాంతాల వాకర్స్ అసోసియేషన్ యోగా శిబిరాలను నిర్వహించడం జరుగుతుందని జాడి బాలరెడ్డి గారు తెలిపారు. యోగా చేయడం వల్ల అనారోగ్యాల బారిన పడకుండా ఆరోగ్యవంతమైన జీవనాన్ని గడపవచ్చని, తద్వారా మనతో పాటుగా మనపై ఆధారపడ్డ కుటుంబానికి కూడా మేలు జరిగే అవకాశం ఉంటుందని వారు అన్నారు. ఆరోగ్యమే మహాభాగ్యమని, ఆరోగ్యంగా ఉండాలంటే యోగాను అభ్యసించాలని అన్నారు. జూన్ 21న కరీంనగర్ అంబేద్కర్ స్టేడియంలో యోగా డేను నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ గారు హాజరు కానున్నారని, కావున బీజేపీ శ్రేణులు, ప్రజలు పెద్ద సంఖ్యలో తరలి రావాలని కోరారు.
నెక్స్ట్ ఇదే ఇందులో ఏం చేయాలి? ఇగో ఇట్లా ఫోల్డ్ చేయండి. చెస్ట్ ముందుకు ఉండాలి, బ్యాక్ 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 స్ట్రైట్ ఉండాలి.
శ్వాస Back bend,
back bend, back straight అనుకుంటే బెండాలి బ్యాక్. 1 2 3 4 5 6 7 8. Relax.
అర్థం సైడ్ బెండ్ కావాలి. లెఫ్ట్ సైడ్ బెండ్ అయ్యి లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ లెగ్ పక్కకు ఉండాలి. పైన మన రైట్ హ్యాండ్ ఉండాలి. మన చూపు రైట్ హ్యాండ్ పైన ఉండాలి.
నీ బెండ్ కావద్దు, మోకాళ్ళు అసలే బెండ్ కావద్దు.
కౌంట్ చేయన ఒక 10.
1 2 3 4 5 6 7 8 9 4 5 6
మన అరచేత చూస్తుండాలి. మన ఇందులో 3 ఎక్సర్సైజ్ ఉంటాయి.
8 10 11 12 13 14 15 16 17
షోల్డర్,
భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఇష్టమైన ఈ రెండు ఆసనాలు అని చెప్పడం జరుగుతుంది.
18 19 20. Okay, relax.
ఈజీ బ్రీతింగ్ కోసం ఈ ఆసనాన్ని వేయాలని చెప్పి గురుగారు చెప్పడం జరుగుతుంది.
1 2 3 4 5 6 7 8 9 10.
ఫ్రీ Breathing,
Okay, right.
blood circulation free అవుతుంది. మొత్తం బాడీ అంతా హీట్ అయిపోయి బ్లడ్ సర్క్యులేషన్ ఫ్రీ అవుతుంది.
దాని ద్వారా ఎలాంటి స్టంట్లు పడే అవకాశం ఉండే.
ఇది ఒక 30 చేయాలి.
ఇక 1 సేమ్
శ్వాసను వదులుతూ చేయాల్సిన ఆసనం.
3 4 తాకాలి ఇక్కడ చేతులు.
దీని ద్వారా ఊపిరితిత్తులు, గుండెకు మంచిదని చెప్తున్నారు.
రిలాక్స్. మంచిగా.
ఫ్రాంక్రియా బ్లడ్ సర్క్యులేషన్ కోసం
3. మునివేళ మీరు నిల్చోవాలి, ఆపాలి. స్టే, హోల్డ్, హోల్డ్ there, ఆపాలి.
ఈ ఎక్సర్సైజ్ను చేయాలని చెప్పడం జరుగుతుంది.
3, 4, 5. బాడీ స్ట్రైట్ ఉండాలి.
కిడ్నీస్ కూడా మంచి ప్రక్రియ ఇది.
Kidney main. 3, pancreas kidney.
kidneys కూడా మంచి ప్రక్రియ అని చెప్పి గురుగారు చెప్పడం జరుగుతుంది.
షుగర్ ఉంటే జస్ట్ ఒక 2 మినిట్స్ చేసిండ్రు అనుకోరు, ఇది మెల్లగా మెల్లగా షుగర్ ఇమీడియట్లీ డౌన్ అవుతుంది. 300 ఉన్న షుగర్ 150కి వస్తుంది. నిజం చెప్తున్నా. ఇది ఒక 2.
ఇది బ్యాక్ పెయిన్కు ఇంపార్టెంట్.
భుజంగాసనం
భుజంగాసనం.
నడుము నొప్పికి ఈ ఆసనం
మంచిగా ఆపాలి చేతుల మీద, మంచిగా పైకి చూడాలి.
పనిచేస్తుందని చెప్పి అంటున్నారు.
సూర్యభగవాను చూడు అందరు.
Down.
Down.
Second time ఒక 10 కౌంట్ ఆపాలి.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
భుజంగాసనం నడుము నొప్పికి ఉపయోగపడుతుంది.
Okay, good.
ఇది భుజంగాసనం.
సో దీని మీద తిరగాలి. Right. 2, 3, 4, 5. Anti clockwise. ఆపద్దు, కింద పెట్టద్దు. Yes, like this. Ego right leg, left hand.
ఇట్లా పట్టాలి, ఆ కాలు చేయి ఇలా పట్టాలి.
సుఖాసనంలో భాగంగా
ఇవన్నీ మామూలుగా చేస్తాం.
అదే 6 సెకండ్లు ఇట్లా బంధించాలి. మళ్ళీ నెక్స్ట్ 6 సెకండ్లు వదలాలి, ఒకటేసారి వదలకుండా అట్లా.
అదే పూర్ణకం కుంభకం రేచకం.
ఇది మళ్ళీ ఇటు సైడ్ నుంచి తీసుకోవాలి.
బంధించండి, విడవండి, ఇట్లా చెప్పండి.
తీసుకోండి, శ్వాస ఆపండి, తర్వాత రిలీజ్ చేయండి చిన్నగా. తీసుకున్నది కూడా మనం ఎంట్రీగా కూడా అక్కడ పెడితే కూడా ఎంట్రీగా కూడా కదలదు.
అట్లా మళ్ళీ ఇటు సైడ్ నుంచి తీసుకోవాలి. నేలను టచ్ చేయాలి.
శశాంకాసనం, బాలాసనం.
సీట్ లేవద్దు.
Down, close. Come on, all of you. 3, 4, 5, 6, 7.
ఓంకారాసనం.
అప్పుడు మెల్లగా కళ్ళకు అద్దుకొని కళ్ళు ఐస్ ఓపెన్ చేయాలి. మీరు రండి, మీరు కూడా రండి అన్న, రండి రండి, ఇటు రండి, మీరు రండి, అందరు రండి
నరహరి లక్ష్మారెడ్డి గారు, జాడి బాలరెడ్డి గారు, వీరి ఆధ్వర్యంలో మనకు ఈరోజు మన PVNR veterinary walker association గ్రౌండ్లో ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా యోగా క్లాసులు అరేంజ్ చేసినారు.
రండి.
వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
చప్పట్లు. ఇంకా
అలాగే మన మిత్రుడు, మా వాకర్స్ మిత్రుడు సార్ తిరుపతి సారు మాకు అందరు ఉద్దేశించి మంచి ఆహ్లాదపరచడానికి ఒక పాట, ఒక మంచి ప్రవచనం.
అధ్యక్షులు జాడి బాలరెడ్డి, అలాగే కన్వీనర్ నరహరి లక్ష్మారెడ్డి
కొంచెం కొంచెం ఒక్క నిమిషం, అయ్యో అందరు వస్తారు.
కానీ.
రా రా రా, ఇటు గిల్లకు రాని, మీరు గిల్లకు రాని, ఇంకా రాని, ఇంకా వెనక ఇంకో కొంచెం వైడ్ కాదు, ఇంకో కొంచెం వైడ్, ఇంకో కొంచెం వైడ్, ఇంకో కొంచెం వైడ్. రైట్. జై మాతా. అన్న ఇట్లే
అనే అంతర్జాతీయ యోగా డేగా గుర్తించబడ్డది. ప్రతి జూన్ 21 నాడు ఇంటర్నేషనల్ లెవెల్లో యోగా జరుగుతుంది. యోగా డే నిర్వహించుకుంటున్నాము. ఈ యోగా డే అనేది చాలా ఇంపార్టెంట్. యోగా అనేది అంటే మోదీ అభిప్రాయం ఏంటంటే గడప గడపకు యోగా అనేది అందరి అంటే ప్రతి గ్రామ గ్రామాన ఇప్పుడు యోగా అనేది అందరికీ అవేర్నెస్ వచ్చింది. ఈ యోగా వల్ల హెల్తీగా ఉంటాం, ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా హాయిగా ఉంటాం.
మీ పేరు చెప్పండి సార్.
పరశురామ్ గౌడ్ నా పేరు.
యోగా డేను పురస్కరించుకొని అంతర్జాతీయ యోగా డేను ఈ యొక్క ముందస్తుగా అంటే మాకు ఏదైతే కార్యక్రమాలు ఇచ్చిండ్రో భారతదేశ వ్యాప్తంగా కూడా కార్యక్రమాలు ఉన్నాయి. యోగాను ఈ ఏదైతే మా పశ్చిమ జోను ఈ మండల లోపల కూడా ఒక 2-3 కార్యక్రమాలు కూడా అంటే ఇట్లాంటి వెటర్నరీ పాలిటెక్నిక్, ఎస్ఆర్ఆర్ కాలేజ్ ఎక్కడైతే వాకర్స్ ఉంటారో ఈ యొక్క కమిటీలు ఉంటాయో అక్కడ పోయి ఆ యోగాను చేపించే విధంగా జోన్లో కనీసం 2 నుంచి 3 చేయమన్నారు. మేము అందులో భాగంగా ఈరోజు ఈ పశ్చిమ జోన్ లోపల వెటర్నరీ పాలిటెక్నిక్ కాలేజీ కొత్త యాస్వాడ ఈ యొక్క కాలనీ లోపల ఉన్నటువంటి ఈ ముందున్న కాలేజీ లోపల ఈరోజు ఈ నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క యోగాను మనందరం కూడా అంటే దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా పరిచయం అంటే యోగా చేయాలనేది మనందరికీ కూడా ప్రపంచ వ్యాప్తంగా కూడా పరిచయించిన మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారి బాటలోనే మనందరం కూడా ఈ ప్రపంచం కూడా మోడీ గారి బాటలో ఈ యోగాను నిర్వహించుకుంటుందంటే ఈ భారతదేశానికి ఎంత గొప్ప పేరు వచ్చిందో మనం ఒకసారి ఆలోచించుకోవచ్చు. అంటే మంచి కార్యక్రమము, మంచి ఉద్దేశాలు, మంచికి సంబంధించిన ఏది కానీ ప్రపంచం స్వీకరిస్తుంది. అదేవిధంగా మన భారతదేశంలో కూడా మనందరం కూడా ఖచ్చితంగా కూడా ఏ పని అంటే ఇంతకుముందు సార్ చెప్పినట్టు ఇంతకుముందు పని అలవాట్లు అంటే గ్రామీణ వాతావరణం పట్టణాల లోపల కూడా పని చేసుకుని జీవించేవారు. కానీ ఇప్పుడు మెషినరీ రావడం వల్ల అందరికీ పని భారం తగ్గింది. ఎక్కడ కూడా పని లేకుండా పని ఒత్తిడి లేకుండా కూడా శరీరం ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా రాత్రి వరకు కూడా ఎలాంటి అలసట లేకుండా జీవిస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా కూడా ఇది ఒక కార్యక్రమం కనీసము అంటే నాకున్న పరిజ్ఞానం లోపల రోజు 1 కిలోమీటర్ 2 కిలోమీటర్లు నడవడం వల్ల అంటే ఇప్పుడు ఇలా బిల్డింగ్ ఎక్కి కిందికి వెహికల్ మీదనో లేకుండా కారునో వెళ్తున్నారు. కాబట్టి కనీసం నడిచే దూరాన్ని కొద్దిగా ఎంచుకుంటే బాగుంటుందని అంటే ఆలోచన ఎవరు కానీ వాళ్ళు ఏ సాఫ్ట్వేర్ ఉద్యోగి కానీ లేకుంటే ఇంకా వేరే బిజినెస్ వ్యాపారవేత్తలు కానీ ఇంకా ఎవరు కానీ ఏ వృత్తిలో ఉన్నవారు కూడా కనీసము కిలోమీటర్ రోజుకు కిలోమీటర్ 2 మనకు తెలియకుంటేనే ఆ నడిచే విధంగా మనము ఎంచుకొని అది జరిగిపోవాలి రోజు. అట్లాంటి తీసుకొని అట్లాంటి మన భవిష్యత్ అంటే యువత కానీ అదే పెద్దవారు ఎవరు కానీ ఆ అలవాటు చేసుకుంటే ఖచ్చితంగా కూడా అది పనికొస్తుంది. కొన్ని ఏదైతే ఆటంకాలు మనకు రోగ నిరోధక శక్తి పెడుతుంది. అదే ఇంకా ఈ విధంగా కొన్ని బీమార్లు అంటే ఈరోజు అది మన అది మన దీన్ని బీపీ కానీ షుగర్ కానీ తక్కువ వయసు లోపల కూడా అందరికీ వస్తుంది. అంటే దీనికి కారణము మన యొక్క పని ఒత్తిడి లేకపోవడం వల్ల, చెమట అంటే మనకు తగినంత శ్రమ దాని శరీరానికి ఇస్తలేం కాబట్టి ఈ ఒత్తిడి లేకపోవడం వల్ల ఇదంతా కూడా మనకు అవి అటాక్ అవుతున్నాయి కాబట్టి డయాబెటీస్ వెంటనే అంటే ఈ అలవాటు చేసుకుంటే ఇది ఒక అలవాటు అయిపోతుంది. రోజు ఉదయం లేచి ఈ అలవాటు నడుసుడు, ఏదో విధంగా ఒక పని చేసుడు, ఇంట్లో పనులు కూడా మనమే చేసుకుంటే బాగుంటుంది. కొందరు ఇంట్లో పనులు మనం ఎందుకు చేయాలనుకుంటారు, కానీ ఇంట్లో పనులు చేసుకోతో పాటు ఇవన్నీ కూడా పిల్లలు కూడా ఏదో ఒక పని చేయాలి. తల్లిదండ్రులు చెప్పినట్టు చిన్న షాప్కు ఇది కొనుక్కరామన్నప్పుడు అట్లాంటి వాటి వల్ల కూడా కొద్దిగా పని కూడా అలవాటు జరుగుతుంది. ఈ యొక్క యోగా డేను 21వ రోజు 21 జూన్ 21 తారీఖు రోజు మన అంబేద్కర్ స్టేడియంలో ఉంది కాబట్టి ఈ యొక్క పట్టణ ప్రజలందరూ కూడా అక్కడికి విచ్చేసి ఆ యొక్క యోగాను పార్లమెంట్ సభ్యులు, మంత్రి గారు కూడా దానిలో పార్టిసిపేషన్ అవుతున్నారు కాబట్టి పెద్ద ఎత్తున కూడా మీరు స్వచ్ఛందంగా అక్కడికి వచ్చి ఆ 21వ రోజు యోగా డేలో అక్కడ ఉదయం 6 గంటలకు అక్కడ చేరుకొని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ మాకు ఇచ్చినటువంటి ఈ అవకాశము అంటే ఏదైతే ఈ కాలేజీలో మేము అడగంగానే ప్రెసిడెంట్ కానీ జనరల్ సెక్రటరీ కానీ రఘుపతి రెడ్డి గారు, సుధాకర్ గారు కూడా మాకు అవకాశం ఇచ్చి ఆ యొక్క అదేవిధంగా ఈ ప్రిన్సిపల్ గారికి సహకరించినటువంటి ప్రిన్సిపల్ గారు కూడా మీకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అలా ఒక చిన్నది నేను.
మీరు చూస్తున్నది TD NEWS KNR. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. For more videos, for more updates, please subscribe TD News KNR. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు. Atom classes, coaching and tuitions, housing board చౌరస్తా, కరీంనగర్.